Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం ఉభయ రాష్ట్రాల్లో సంచలనంగా మారిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల సంతాపాన్ని తెలియజేస్తూ కాకినాడ పట్టణంలోని ప్రముఖ కూడలి భానుగూడ జంక్షన్ నుంచి వీధుల గుండా ప్రముఖ రోడ్ల గుండా కలెక్టరేట్ వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని క్రైస్తవ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరియు క్రైస్తవులు ఈ మృతి పట్ల ఆయనకు తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు క్రైస్తవ నాయకులు ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు. ప్రముఖంగా జగన్నాథపురం సంబంధించి డేనియల్ రాజు గారు మరియు పాస్టర్ మనోహర్ రాజు గారు మరియు జాన్ ప్రసాద్ గారు బీఆర్ నైన్ టీవీతో ముచ్చటించారు. ఆ విషయాలు మీతో ప్రత్యక్షంగా ఛానల్లో చూడండి.
క్రైస్తవుల ఐక్యత, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, రానున్న మెస్సీయకు, బోలో క్రీస్తు మహారాజుకే, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want, we want.
మొదటిగా దేవుని నామానికి మహిమ కలిగిన గాక. క్రైస్తవ జీవితానికి క్రైస్తవులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు బీఆర్ నైన్ టీవీ మరి మా దగ్గర రావడం చాలా సంతోషకరంగా ఉంది. నిజంగా ఈరోజు క్రైస్తవ జీవితంలో పగడాల ప్రవీణ్ గారి కోసము ఇలాగ ఈ భారీ ర్యాలీలో పాలు పంచుకుని మరి యొక్క ఛానల్ ద్వారా మా యొక్క మరి యొక్క స్పందన తెలియజేయడానికి మరి బేదలను బట్టి నేను చాలా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ రోజున ఈ యొక్క భారీ ర్యాలీలో పాల్పంచుకుని అనేక మంది మరి ఈరోజు ఫెలోషిప్ల ద్వారా కాకినాడలో జరగడానికి ముఖ్యంగా నేను పాస్టర్ మనోహర్ రాజ్ అండి నా పేరు. అయితే ఈ రోజున ఈ కాకినాడ పట్టణంలో ఇంత ఐక్యత ఉన్నదని ఎప్పుడు కూడా నా జీవితంలో ఇంత భారీ ర్యాలీగా క్రైస్తవ జీవితంలో చూడలేదు. ఒక సేవకుడు చనిపోయిన తర్వాత ఇంత ఐక్యత వచ్చింది. అయితే చూడండి, ఒక ఈ యొక్క కేసు విషయంలో చాలా అనుమానాలు జరుగుతున్నాయి. ఆ యొక్క అనుమానాల విషయంలో క్రైస్తవ జీవితం ఎందుకు నెగ్లెక్టేషన్గా పాలు పంచుకుంటున్నారో మరి అర్థం కావట్లేదు. కానీ నాకు తెలియ ఒక స్పందన ఏంటంటే, నాయకులు కూడా ఎవరు కూడా మరి ఇప్పుడు వరకు రాజకీయ నాయకులు ఎవరు కూడా మరి స్పందిస్తలేదు కాకినాడ పట్టణంలో. ఆ కాకినాడ పట్టణంలో ఈరోజు భారీ ర్యాలీ జరుగుతుండగా మరి ఎంతోమంది ఆ క్రైస్తవ విశ్వాసులు, పాస్టర్స్, నాయకులు అందరూ పాల్పంచుకుని మరి యొక్క మా క్రైస్తవ జీవితంలో ఒక వ్యక్తిని ఎలా చేయడానికి మరి ఆ యొక్క కేసు విషయంలో ఎందుకు నెగ్లెక్షన్గా పాల్పంచుకుంటున్నారు ఎందుకు అర్థమవుతలేదు. కానీ అది ఒక మర్డరా లేకపోతే యాక్సిడెంటా, ఎన్ని రోజులు తీసుకున్నాకే ఇంత మరి ఒక రోజు ఒక రోజుకి ఒక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేస్తూ వచ్చారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, కాకినాడ పట్టణంలో, కాకినాడ జిల్లాలో కాదండి, ఇది తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క భారీ భయంకరంగా మరి మేము ర్యాలీ చేస్తాము. ఎందుకంటే సేవకుల పట్ల చాలామంది చాలామంది విశ్వాసుల్ని, సేవకుల్ని చాలా నెగ్లెక్టేషన్గా సువార్తల విషయంలో అన్ని విషయంలో మరి అనేక మంది సోషల్ మీడియాలో కూడా అనేక మంది మరి వల్గర్గా మాట్లాడుతున్నారు. మేము ఒకటే శాంతి ర్యాలీగా మేము పాల్పంచుకుని శాంతిగా అన్ని విషయాలు మేము శాంతిగా ఉండటం వల్ల చాలామంది క్రైస్తవులు అనగా పాస్టర్ గారు అనగా చాలా తేలికగా చూస్తున్నారు. ఆ విషయంలో నేను ఈరోజు మీ యొక్క ఆ ఛానల్ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే అండి, ఈ కూటమి ప్రభుత్వంలోంచి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ చాలా స్పందించారు. ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, వారు కూడా మరి ఈ యొక్క స్పందన తెలియజేయాలని మేము ఈరోజు భారీ ర్యాలీగా ఈ యొక్క అందరూ కూడా ఫెలోషిప్లన్నీ కలుసుకుని చేసామండి.
Okay, thank you sir. ఈ రోజున క్రైస్తవులకి జరిగినటువంటి అన్యాయం విషయంలో, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ విషయంలో ఉన్నటువంటి మిస్టరీ కొరకు మేం చేసినటువంటి కాకినాడ పట్టణం యొక్క భారీ ర్యాలీ విషయంలో BR BR nine TV తరపున మీరు వచ్చి ఈ న్యూస్ని కవర్ చేసి ఆ త్వరలో ఏం చేయబోతున్నారు సార్?
nine ఇప్పుడు ఇంక నుంచి ఇక్కడి నుంచి చూడండి, క్రైస్తవుల యొక్క జీవితంలో ఒక ధైర్యం, ఒక ఐక్యత వచ్చింది.
ఈ సువార్తలో కానీ, ఈ యొక్క సువార్తకి వెళ్ళినప్పుడు పేడ నీళ్ళు జల్లించుకోవడం కానీ, ఇతరులతో యొక్క తిడితే వచ్చేయడం కానీ, ఇలాంటి స్పందన లేకుండా అందరూ ఒక ఐక్యతకి వెళ్ళి ఐక్యతగా ఉంటామని, అలాంటి సువార్తలు ఎవరు ఆటంకపరిచినా మరి మా దగ్గర దగ్గరలో ఉన్న అధికారులకు ఇన్ఫర్మేషన్ చేయడం, వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నామండి.
చాలా చాలా సంతోషం అండి. మీరు ఎలాగైతే పబ్లిక్ న్యూస్ తరపున మాకు స్పందన తెలియజేస్తారో ప్రభుత్వం కూడా, డిపార్ట్మెంట్ కూడా మీలాంటి సహకారం అందించాలని చెప్పేసి బీఆర్ నైన్ టీవీకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir. చాలా సంతోషంగా మరి మా మధ్యకి వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు thank you, thank you so much.
అండి, నా పేరు pastor P Daniel Raju, Kakinada Jagannathapuram pastor fellowship తరఫున ఈరోజు కాకినాడ పట్టణంలో శాంతి ర్యాలీ అనేది ప్రభుత్వం యొక్క మేరకు మేము నిర్ణయిస్తున్నామండి. ఏదైతే ఈ మధ్యలో ప్రవీణ్ పగడాల అనేటువంటి పాస్టర్ గారు రాజమండ్రి ప్రాంతంలో అతడు మరణం వార్త వినగానే క్రైస్తవ సమాజం అంతా కూడా బిత్తరపోయి ఉన్నారు. అందరిని బట్టి ఈరోజు మేము కాకినాడ పట్టణంలో ఆయన ఉద్దేశించి అది యాక్సిడెంటా, సమాజ మరణమా, లేదా ఎవరైనా హత్య చేశారా, మర్డర్ చేశారా అనే దాని కోణంలో ఇప్పటి వరకు కూడా పోలీసు వారే కానీ ప్రభుత్వం వారే కానీ యాక్షన్ మరి తీసుకోలేదు. దానికి ఏ విధమైనటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అందుని బట్టి మరి ఆ పాస్టర్ గారి యొక్క ఉద్దేశించి మేము ఈరోజు శాంతి ర్యాలీని నిర్వహించడానికి మా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి పన్నెండు మంది పన్నెండు
Fellowship అండి మీ ఓకే.
ఫెలోషిప్ల యొక్క సమాజ ప్రజలు సేవకులంతా కూడా ఈరోజు శాంతి ర్యాలీ భానుగుడి, కాకినాడ భానుగుడి నుంచి కలెక్టరేట్ వరకు కూడా శాంతి ర్యాలీ ధర్నాన్ని నిర్ణయిస్తున్నామండి.
స్పందన ఎలాగా ఉందండి?
స్పందన కాకినాడ పట్టణంలో ఒక ఈయన సామాన్య పాస్టర్ గారు కాదు, ఈయన జిల్లాల్లోనూ అలాగే పట్టణాల్లోనూ దేశంలోనూ ప్రపంచంలో కూడా ఈయన మంచి పేరున్నటువంటి పాస్టర్ గారు, ఒక మంచి మరి వ్యక్తి కూడానండి ఈయన. దానికోసం మేము ఈరోజు ఆయన యొక్క మరణ వార్త వినగానే మా యొక్క క్రైస్తవ సమాజం అంతా కూడా మరి మాకు న్యాయం చేయడానికి ప్రభుత్వాన్ని మేము త్వరగా కోరుచున్నామండి.
అధికారుల పట్ల ఎలా ఉన్నది అండి?
అధికారులు ఇప్పటి వరకు కూడా మరి ఈ వార్త అధికారులు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని నిర్దేశించి వస్తున్నారు. కానీ ఇది ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ను బయటికి తీయట్లేదండి.
సీసీ ఫుటేజ్ రోజుకొకటి రిలీజ్ చేస్తున్నారు. రాజకీయ నాయకులకు కుట్ర ఏమైనా ఉందంటారా?
ఇందులో ఏంటంటే అండి, ఇప్పుడు ఆయన ఏ యొక్క ప్రాంతం నుంచి అయితే హైదరాబాద్ నుంచి వారు ఆ యొక్క ఈ మీటింగ్స్ కానీ వచ్చారో, ఈయన రాజ విజయవాడ ప్రాంతం నుంచి అలాగే మధ్యలో వారి యొక్క డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క
బీఆర్ నైన్ టీవీ నుంచి మిమ్మల్ని పాస్టర్ గారు ఈరోజు ర్యాలీలో పాలు పంచుకున్నారు కాబట్టి ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఎలా ఏంటి?
ఈ ర్యాలీ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, మంగళవారం నైటు దైవజనులు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం, అది యాక్సిడెంట్లా లేక ఏదైనా మనుషులు కిట్టనటువంటి వారు మడ్ర అనబడుతున్నటువంటి రెండు విషయాలు సమాజానికి వినబడుతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం మాకు సరైన క్లారిటీ ఇవ్వాలని ఇన్వెస్టిగేషన్ చేసి, ఎందుకంటే మేము కూడా దైవ సేవకులమే, మేము కూడా చాలా చోట్ల పరిచర్యకు వెళ్తూ ఉంటాం, సింగిల్కి వెళ్ళి సింగిల్కి వచ్చేస్తుంటాం. ఒకవేళ ఈ రోజున అంత గొప్ప దైవజనులు ఈ విధమైనటువంటి మరణానికి గురవుతే ఎలా జరిగిందో మాకేమీ తెలియకపోతే రేపొద్దున మాకు కూడా భయంగా ఉంది, ఆందోళనకరంగా. నేను కాకినాడ పట్టణంలో ఏటిమొగ సముద్ర తీర ప్రాంతంలోని గ్రేస్ ఆఫ్ క్రైస్ట్ అనేటువంటి ఒక మినిస్ట్రీ తరపున చర్చ్ నడిపిస్తూ ఉన్నాను. నేను అనేకమైన ప్రాంతాలకు వెళ్తూ ఉన్నాను.
మీ పేరండి?
నా పేరు కె జాన్ ప్రసాద్ అండి. మాది ఏటిమొగ, కాకినాడ పట్టణం అండి. కాబట్టి సోషల్ వర్క్ చేస్తుంటాం, పరిచర్యకు వెళ్తూ ఉంటుంటాం. ఇప్పుడు ఇలాంటి సంఘటనలు అనుమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయినట్లయితే మాకు భయం వేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ మరణం విషయంలో బాగా స్పందించి సరైన ఇన్వెస్టిగేషన్ చేసి ఇది యాక్సిడెంట్లుగా జరిగిందా లేకపోతే ఎవరైనా ఏదైనా మతోన్మదులు కిట్టక ఇలా చేశారా అని తెలిస్తే మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము తీసుకుని ప్రభుత్వం యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఎక్కడ మా వల్ల ఇబ్బందులు లేకుండా సరైనటువంటి రీతిలో సేవా పరిచర్య కోణాలు తీసుకుందామనే ఉద్దేశంతోనే ఈ కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ఇంచుమించుగా పన్నెండు ఫెలోషిప్లు ఉన్నాయి. ఈ ఫెలోషిప్లు సేవకులు, నాయకులు అందరూ కూడా ఒక్క మాట మీద రోడ్డు మీదకి వచ్చి వేలాది జనాంగముతో ఈరోజు కాకినాడ పట్టణం భానుగుడి జంక్షన్ నుండి ఏడు గంటలకు బయలుదేరి కలెక్టరేట్ వరకు కూడా ఈ ర్యాలీని భారీ ఎత్తున జరిగించడానికి అత్యంత ప్రాముఖ్యమైన కారణం ప్రవీణ్ పగ పగడాల వారి యొక్క మరణం వెనకాలన్న మిస్టరీని తెలుసుకుని ప్రభుత్వం మాకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది.